Good morning students. ఈరోజు మా మనం మానవుని శ్వాస వ్యవస్థ పాఠ్యభాగం గురించి నేర్చుకుందాం. మానవుని శ్వాస వ్యవస్థలో ఉండే ముఖ్యమైన భాగాల గురించి నేర్చుకుందాము. మానవుని శ్వాస వ్యవస్థలో ఉండే నాసికా రంధ్రాలు, నాసికా కుహరాలు, గ్రసని, స్వరపేటిక, వాయునాళము, శ్వాసనాళాలు, శ్వాసనాళికలు, వాయుకోశ గోనులు వంటి భాగాలను కలిగి ఉంటాయి. నాసికా రంధ్రాలు ఇది ముఖము భాగంలో ఉండే రెండు నిర్మాణాలు. ఇవి గాలి శరీరం లోపలికి ప్రవేశించే మార్గము. నాసికా రంధ్రాలు రెండు ఒక నాసికా కుహరం లోపలికి తెరుచుకొని ఉంటాయి. ఈ నాసికా కుహరంలో వెంట్రుకలు వంటి నిర్మాణాలు కలిగి ఉండి గాలి లోపలికి వెళ్ళేటప్పుడు దానిలో ఉండే దుమ్ము ధూళి కణాలను వడపోస్తూ ఉంటుంది. ఈ నాసికా కుహరంలో గాలికి తేమను చేకూరుస్తూ ఉంటుంది. కాబట్టి నాసికా కుహరంలో గాలి ఉష్ణోగ్రత శరీర ఉష్ణోగ్రతకు సమానమవుతూ ఉంటుంది. గ్రసని నోటి నుండి వచ్చే ఆహారాన్ని మరియు ముక్కు నుండి వచ్చే గాలిని ప్రయాణించే ఉమ్మడి భాగము. అంటే గ్రసని ఆహార వాయు మార్గాలను నియంత్రిస్తూ ఉండే కండరపు కవాటము. స్వరపేటిక స్వరపేటిక స్వరతంత్రులను కలిగి ఉంటుంది. అంటే ఈ స్వరతంత్రులు గాలి యొక్క ప్రయాణ మార్గంలో కంపించటం వల్ల మనం మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. వాయు నాళము ఊపిరితిత్తుల వరకు ఉండే ఒక గొట్టం వంటి నిర్మాణము. ఈ వాయునాళము శ్వాసనాళాలుగా చీలి ఊపిరితిత్తుల్లోనికి ప్రవేశిస్తూ ఉంటుంది. ఈ శ్వాసనాళాలు అనేక సార్లు చీలిపోయి శ్వాస నాళికలు అనే భాగాలతో అంతమవుతూ ఉంటాయి. శ్వాస నాళికలు ఊపిరితిత్తుల్లోనికి ప్రవేశించి చాలా చిన్నవిగా ఉండే ఎక్కువ సంఖ్యలో ఉండే వాయుకోశ గోనులతో అంతమవుతూ ఉంటాయి. ఈ వాయుకోశ గోనులు అధిక సంఖ్యలో ఉండడం వలన వీటిలో ఆక్సిజన్ రక్తంలోనికి, కార్బన్ డైఆక్సైడ్ వాయుకోశ గోనుల్లోనికి మార్చడం వలన వాయు మార్పిడి జరుగుతూ ఉంటుంది. రక్తము ఆక్సిజన్ని శరీరంలోని ప్రతి కణానికి అందజేస్తూ ఉంటుంది. నాసికా రంధ్రాల నుండి వాయుకోశ గోనుల వరకు ఉండే మార్గము వెచ్చగా తేమగా ఉంటుంది. ఇక్కడ వాయు ప్రసార మార్గము అనేది నాసికా కుహరం నుండి ఊపిరితిత్తుల వరకు ఉండే ఒక ప్రయాణ మార్గము. ఇక్కడ రక్తము ప్రతి కణానికి ఆక్సిజన్ని సరఫరా చేస్తే వాయుకోశ గోనులు ఊపిరితిత్తుల్లో ఉండి రక్తంలోనికి వాయువును అందిస్తూ ఉంటాయి.